హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను మీ Swarupa Vlogs. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? బాగున్నారండి? మీరు అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయ్యి వాళ్ళు వచ్చేసేసి మేము ఊరు వెళ్తున్నాం అన్నమాట, ఒంగోలు వెళ్తున్నాము. మా బాబాయ్ వాళ్ళు ఊరు వెళ్తున్నాము. మధ్యలో ఒక చిన్న ప్రోగ్రాం ఉంది, అది చూసుకొని ఇంకా అక్కడికి వెళ్దాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మా బాబాయ్ వాళ్ళు మీకు చూపిస్తాను.
చూసుకో.
బిట్టుగాడిని కూడా ఊరికి తీసుకెళ్తున్నాం. బిట్టుగాడు వాళ్ళ అమ్మ.
కాలువ తీసుకొచ్చేసి ఈ రూట్లో కలుపుతారు.
చిన్ని చిన్ని వాళ్ళ అత్త, మరి భాగ్యాలు వాళ్ళ పిల్లలు వస్తున్నారో రావట్లేదో తెలియదు.
ఇది ఇక ముందుకు వెళ్ళిపోయి అప్పుడు ఈ హైవే ఎక్కిద్ది. ముందుకు వచ్చి హైవే
మీటింగ్ జరుగుతుంది వాళ్ళకి తన అబ్బాయి చెప్పింది.
అవి రొయ్యల చెరువులండి.
సరేలే అన్నాం. ఆ రోజు కూడా రాలేదు. ముందు రోజు ఆ పిల్ల వెళ్ళింది, రెండో రోజు
నడుచుకుంటూ నేను ఆడ వెళ్ళేది బాగుంది.
బ్రిడ్జి
ఇది ఇదే ఊరు బ్రిడ్జి.
చిన్నగంజ
ఆడ కూతురు అదే కదా బావా,
చిన్నగా చిన్నగంజమా
చిన్నగంజ కదా, చిన్నగంజ
చిన్నగంజమా కడకుదురా?
చినగంజాం అదిగో ట్రైన్, చినగంజాం ఇదిగో ట్రైన్ వెళ్తుంది చూడు, అది కూడా తీసుకో.
చిన్నగంజ. ఇదిగో రైలు.
ఇది వద్దులేమో డ్యామేజ్ అయింది.
Chinnaganjam bridge, over bridge.
ఎండ తగులుతుంది. ఇప్పుడు ఫంక్షన్లకను డ్వాక్రాలకి ఆటికే తప్ప ఇంకేటికి పాస్పోర్ట్.
ఇప్పుడేమన్నారు
బైపాస్ నుంచి నాగులుప్పలపాడు ఊర్లోకి వచ్చేసేసామండి. ఇంకో కొద్ది దూరంలో ఉన్నాం ఒంగోలుకి. చదలవాడ ఊరండి ఇది.
చూసుకో, కాలం కనపడుతుంది నీకు.
గుండ్లకమ్మ బ్రిడ్జి దగ్గరకు వచ్చామండి. కనిపిస్తుంది.
నాకు అత్తయ్య అడుగుతుంది, ఇదేనా అత్తయ్య?
ఒంగోలు ఊరు బయటకి చేసాడు దీన్ని.
ఒంగోలు వచ్చేసేసామండి మేము.
చూడలేదు ఇంతవరకు.
ఎక్కడ పట్టినా ఫ్లెక్సీలు తెగ ఉన్నాయి.
ఫేమసా?
మొన్న అల్లూరి స్వీట్స్ అని అంటే మేము తీసుకో.
ఒంగోలు మహాపట్నంలోకి వచ్చేసేసామండి. చూడటానికి మాకైతే కన్నులు చాలటం లేదన్నమాట.
ఒంగోలు జిల్లా కదండి ఇది. ఒంగోలు ప్రయాణము మేము అనుకోకుండా సడన్గా జరిగిందండి. మా పెదనాన్న, మా నాన్న, మా అమ్మ, మా మేనత్త, మా ఆడపడుచు, మా తమ్ముడు వచ్చేసాము ఇక్కడికి. ఇప్పుడు మేము షాపింగ్కి వెళ్తున్నాం అన్నమాట. నేనైతే ఒంగోలు సెంటర్లో ఉన్నాను అనమాట. మా ఒంగోలు ప్రయాణం అంతా మీకు చూపిస్తాను నేను.